తెలంగాణ రాష్ట్రంలో సాగు చేయడానికి అనువైనటువంటి వంగడాలను కనుక మనం గమనించినట్లయితే సన్నగింజ రకాలలో డబ్ల్యూజిఎల్ నలభై నాలుగు, జేజీఎల్ ఇరవై ఏడు మూడు వందల యాభై ఆరు, జేజీఎల్ ఇరవై ఎనిమిది ఐదు వందల నలభై ఐదు, జేజీఎల్ పదకొండు నాలుగు వందల డెబ్బై, అలాగే స్వల్పకాలిక రకాలలో ఆర్ఎన్ఆర్ పదిహేను సున్నా నలభై ఎనిమిది, కేఎన్ఎం పదహారు ముప్పై ఎనిమిది, డబ్ల్యూజిఎల్ తొమ్మిది వందల అరవై రెండు, డబ్ల్యూజిఎల్ పదకొండు పంతొమ్మిది అనేటువంటి వంగడాలను మనం సాగు చేసుకోవచ్చు. వీటితో పాటుగా దొడ్డు గింజ రకాలు సాగు చేసుకోవాలన్నటువంటి రైతాంగం ఆర్ఎన్ఆర్ ఇరవై ఎనిమిది మూడు వందల అరవై ఒకటి, అదేవిధంగా జేజీఎల్ ఇరవై నాలుగు నాలుగు వందల ఇరవై మూడు, కేఎన్ఎం నూట పద్దెనిమిది, అలాగే ఈ మధ్యలో విడుదలైనటువంటి ఆర్ఎన్ఆర్ ఇరవై తొమ్మిది మూడు వందల ఇరవై ఐదు అనేటువంటి వంగడాలను సాగు చేసుకొని ఎకరానికి ఇరవై ఎనిమిది నుంచి ముప్పై క్వింటాల వరకు దిగుబడిని పొందవచ్చు. వీటితో పాటు ఈ చిరుసంచుల దశల్లో ఉండి విడుదలకు సిద్ధంగా ఉన్నటువంటి ఆర్ఎన్ఆర్ ముప్పై ఒకటి నాలుగు వందల డెబ్బై తొమ్మిది అనేటువంటి స్వల్పకాలిక అతి సన్న గింజ రకం కూడా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేస్తున్నారు. సన్న గింజ రకాలను కనుక మనం సాగు చేసుకున్నట్లయితే దిగుబడులు అధికంగా రావడమే కాకుండా పండించినటువంటి ధాన్యానికి మంచి మార్కెట్ రేటు వచ్చే అవకాశం ఉంది. తెలంగాణలో యాసంగి వరి పంటలో ఉన్నటువంటి సమస్యలు ముఖ్యంగా ఈ ఏప్రిల్ మే మాసాల్లో వచ్చేటువంటి అధిక వర్షాలు, వడగండ్ల వానలు, ఈ పంట కోతలు ఆలస్యమైనప్పుడు ఈ గింజలో ఏర్పడేటువంటి పగుళ్ల వల్ల నూక శాతం ఎక్కువగా ఉండటం అనేటువంటి సమస్యలు రైతాంగానికి ఎక్కువగా ఎదురవుతూ ఉన్నాయి. ఈ సమస్యలను అధిగమించడానికి సూచనలు ఏమిటి అంటే ఈ యాసంగి పంటని మార్చి చివరికి లేదా ఏప్రిల్ మొదటి వారం కల్లా పంట కోతలు పూర్తి చేసుకోవడం. అలా గనక మనం యాసంగి పంట కోతలు పూర్తి చేసుకోవాలనుకున్నట్లయితే నవంబర్ రెండో వారంలోనే మనం విత్తనాలను వేసుకోవాల్సి ఉంటుంది. ఆ విధంగా ముందుగానే యాసంగి వరిని పండించాలంటే ఈ వానాకాలంలో సాగు చేసేటువంటి వరి పంటను కూడా కాస్త ముందుగా అనగా సుమారు ఒక నెల రోజుల ముందుగానే మనం నార్లు పోసుకొని నాటుకున్నట్లయితే అక్టోబర్ చివరికి లేదా నవంబర్ మొదటి వారం కల్లా మనం వానాకాలం పంటలను పూర్తి చేసుకోవచ్చు. ఈ రకంగా మనము వానాకాలంలో ముందుగా పంట కోతలు పూర్తి చేసుకోవాలనుకుంటే దీర్ఘకాలిక రకాలు అనగా నూట యాభై రోజుల పంటకాలం వంటి రకాలైతే మే చివరి నుంచి జూన్ మొదటి వారం వరకు, మధ్యకాలిక రకాలు అనగా నూట ముప్పై నుంచి నూట ముప్పై ఐదు రోజుల పంటకాలం వంటి రకాలైతే జూన్ పదిహేను వరకు, స్వల్పకాలిక రకాలైతే అనగా నూట ఇరవై నుంచి నూట ఇరవై ఐదు రోజుల పంటకాలం వంటి రకాలైతే జూన్ మాసం చివరి వరకు కనుక మనం నార్లు పోసుకొని ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో కనుక ప్రధాన పొలంలో నాటుకున్నట్లయితే మనం అనుకున్నట్లుగా అక్టోబర్ చివరికి లేదా నవంబర్ మొదటి వారం కల్లా మనం ఈ వానాకాలం పంటలను పూర్తి చేసుకోవచ్చు. అతి సన్న గింజ రకాలైతే ఎకరానికి పదిహేను కిలోల విత్తనం, సన్న గింజ రకాలైతే ఎకరానికి ఇరవై కిలోలు, దొడ్డు గింజ రకాలైతే ఎకరానికి ఇరవై ఐదు కిలోల విత్తనం సరిపోతుంది. నేరుగా వెదజల్లే విధానం అనగా పొడి దుక్కులో వేయటం కానీ లేదా ఈ మురుగదమ్ములో పండించేటువంటి విధానం కానీ కనుక మనం ఆచరించినట్లయితే పంటకాలం ఒక వారం నుంచి పది రోజులు తగ్గడమే కాకుండా సాగు ఖర్చు కూడా ఎకరానికి సుమారు నాలుగు నుంచి ఐదు వేల వరకు తగ్గి మంచి లాభదాయకమైనటువంటి వరి పంటని సాగు చేసుకోవచ్చు. ఈ వానాకాలంలో చీడపీడల ఉధృతి ఎక్కువగా ఉంటుంది కాబట్టి విత్తనాలను ఖచ్చితంగా విత్తన శుద్ధి చేసుకోవాలి. తడి విత్తన శుద్ధి చేయాలనుకున్నట్లయితే ఒక లీటర్కి ఒక గ్రామ్ కార్బెండిజం కలుపుకోవడం, పొడి విత్తన శుద్ధి అయితే ఒక కిలో విత్తనానికి మూడు గ్రాముల కార్బెండిజంని కలిపి విత్తన శుద్ధి చేసుకోవాలి. ఒక ఎకరానికి సరిపోయే నారుమడి అనగా రెండు గుంటల నారుమడికి రెండు క్వింటల వరకు బాగా మారిన పశువుల ఎరువు వేసి కలియదున్నుకోవడం. తర్వాత ఆఖరి దుక్కిలో ఒక ఎకరానికి సరిపోయే నారుమడికి అనగా ప్రతి రెండు గుంటలకి ఒక కిలో నత్రజని, ఒక కిలో భాస్వరం, ఒక కిలో పొటాషియం ఇచ్చేటువంటి ఎరువులు వేసుకోవాలి. ఒకవేళ కలుపు సమస్య కనుక ఎక్కువగా ఉన్నట్లయితే, గడ్డి జాతికి సంబంధించిన కలుపు ఎక్కువగా ఉంటే సై హలోఫాప్ ఈ బ్యూటైల్ అనేటువంటి కలుపు మందుని ఒక లీటర్కి ఒకటి పాయింట్ ఐదు నుంచి రెండు మిల్లీ లీటర్ల చొప్పున కలిపి పిచికారి చేసుకోవటం. గడ్డి జాతి కానీ లేదా వెడల్పాటి ఆకులకు సంబంధించినటువంటి గడ్డి ఎక్కువగా ఉన్నట్లయితే బిస్పైరిబ్యాక్ సోడియం అనేటువంటి కలుపు మందును ఒక లీటర్కి సున్నా పాయింట్ ఐదు మిల్లీలీటర్ల చొప్పున కలిపి మనం పిచికారి చేసుకుంటే వరి నారుకు ఎలాంటి ఇబ్బంది లేకుండా కలుపును నిర్మూలించుకోవచ్చు. పైపాటుగా పదిహేను నుంచి ఇరవై రోజుల దశలో ఉన్నప్పుడు మరొక రెండు గుంటలకి ఒక కిలో నత్రజని ఎరువులను పైపాటుగా వేసుకోవాలి. అలాగే ఈ వానాకాలంలో ముఖ్యంగా ఈ కాండం తొలుచు పురుగు, తర్వాత ఉల్లి కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి వీటి నివారణకు నారు పీకడానికి ఒక వారం రోజుల ముందుగా ఒక ఎకరానికి అనగా ప్రతి రెండు గుంటల నారుమడికి ఎనిమిది వందల గ్రాముల కార్బోఫ్యూరాన్ త్రీ జీ గుళికలను కూడా మనం వేసుకోవాలి. సుడిదోమ, అలాగే ఉల్లికోడు, కంకినల్లు ఎక్కువగా ఆశిస్తూ ఉంటాయి. రోగాలను కనుక మనం గమనించినట్లయితే ఎండాకు తెగులు, పాము పొడ తెగులు, పొట్టకుళ్ళు తెగులు, గింజ నల్ల మచ్చ తెగులు, మానిపండు తెగులు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది కాబట్టి ఈ చీడపీడలు ఆశించినప్పుడు పంటలను ఎప్పటికప్పుడు మనం గమనిస్తూ తగు సమయంలో తగు సస్యరక్షణ చర్యలు కనుక మనం చేపట్టినట్లయితే వానాకాలంలో కూడా ఈ వరి పంటలో అధిక దిగుబడులు సాధించి లాభదాయకమైనటువంటి పంటను పొందవచ్చు.